అందరికీ నమస్కారము. నేను ఇవాళ మీకు చూపించబోయే వీడియో
అక్కడ కొంచెం కొంచెం
పాయకరావుపేట మండలం పాయకరావుపేట గ్రామానికి అతి సమీపంలో ఉన్న పడాలవాని లక్ష్మీపురం గ్రామంలో వెలిసి ఉన్న కొండపై వెలిసి ఉన్న శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం.
మనం వచ్చిన లక్ష్మీపురం దారి వెళ్తున్నాం బాయ్.
మొదటగా నేను మా స్నేహితుడు మురళి ఇద్దరూ కలిసి వెళ్ళడానికి ప్రయత్నించాం. మొదటగా కొంత ఎత్తు వచ్చేసరికి శ్రీ తలుపులమ్మ అమ్మవారు విగ్రహం మాకు ప్రత్యక్షమైంది. అక్కడ మొదటి దరిలో ఆ తలుపులమ్మ తల్లి విగ్రహం మాకు ప్రత్యక్షం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత మేము పైకి కొంత ఎక్కిన తర్వాత ఇదిగో అదే అనంతపద్మనాభస్వామి. చాలా అద్భుతంగా ఉంది. మేము కొండ పైకి ఎక్కాము. పైకి ఎక్కిన తర్వాత అక్కడ మనకి ఫోటో తీయబోతుకి చాలా విచిత్రంగా అక్కడ ఫోటో కానీ వీడియో కానీ తీస్తే పడలేదు. కానీ తర్వాత ఏదో సాధించి ఏదోలాగా ఆ వీడియోని తీయగలిగాము. ఇప్పుడు మీరు చూస్తున్నది అనంతపద్మనాభస్వామి. ఇది పైనున్న కొండ పై భాగము. ఇంకా పక్కనున్న కొండ కూడా దీని నుంచి దారి ఉంది. పైన కూడా ఇంకొక జలపాతం లాంటి చిన్న ప్రదేశం ఉందని మాకు తెలిసింది. అయితే మేము సమయాభావం వల్ల వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. కానీ చాలా అద్భుతమైన సీనరీ మాత్రం పచ్చదనంతో నిండిపోయి ఉంది. ఇక్కడ ఒక భక్తుని కలలో కనబడి ఈ స్వామి ఏర్పడ్డాడంట. ఆ భక్తుడు వెతగ్గా ఈ ప్రస్తుతం ఉన్న గుడి వెనక భాగంలో ఒక శిల రూపంలో ఆ చెట్టు మొదటన ఏర్పడ్డారంట. దాన్ని పైకి వెలికి తీసి తర్వాత గుడిని స్థాపించారంట. ఈ విగ్రహాన్ని స్థాపించి గుడిని కట్టారు. ప్రస్తుతం దాన్ని బెంగళూరు నుంచి తెచ్చిన శిల ద్వారా దాన్ని మళ్ళీ పునర్నిర్మించి ప్రస్తుతం దానికి పూజలు చేస్తున్నారు. ఆ చెట్టుని చూస్తుంటే 1000 పడగల పాములాగా విష్ణుమూర్తిని వెనకాల ఆవహించినట్టు, విష్ణుమూర్తి పడుకున్నట్టుగా అనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రకృతి. నాకైతే ఎంతో ముచ్చటగా అనిపించింది.